పచ్చని పొలాలు, ప్రశాంతమైన జీవితాలు. ఒకప్పుడు కళకళలాడిన ఆ పల్లె ఇప్పుడు కళావిహీనంగా మారింది. వానలు లేక, పంటలు పండక రైతుల బతుకులు ఛిద్రమయ్యాయి. ఆ ఊరిలో Shailu అనే అందమైన అమ్మాయి ఉండేది. ఆమెకు వ్యవసాయమంటే ప్రాణం. రైతుల కష్టాలు చూసి ఆమె గుండె తరుక్కుపోయింది. ఇలా అయితే లాభం లేదు, ఏదో ఒకటి చెయ్యాలి అని Shailu గట్టిగా అనుకుంది. ఊరంతా తిరిగి రైతుల సమస్యలు తెలుసుకుంది. ఆధునిక వ్యవసాయ పద్ధతులు, తక్కువ నీటితో ఎక్కువ పంటలు పండించే చిట్కాలు వాళ్లకు వివరించింది. పిల్లదానివి మాకేం చెప్తావులే అని కొందరు నవ్వారు. కాని Shailu నిరాశపడలేదు. Shailu తన వయసు వాళ్లని కలుపుకొని ఒక యూత్ టీం తయారుచేసింది. మన ఊరిని మనమే బాగుచేసుకుందాం అని వాళ్లని ప్రోత్సహించింది. అందరూ కలిసి ఒక వ్యవసాయ సహకార సంఘం పెట్టారు. తక్కువ ధరకే మంచి విత్తనాలు, వ్యవసాయ పరికరాలు తెప్పించారు. రైతులు పండించిన పంటని మార్కెట్లో మంచి రేటుకమ్మే ఏర్పాటు చేశారు. Shailu కృషి వృథా కాలేదు. కొన్నేళ్లలోనే పల్లె స్వరూపం మారిపోయింది. పొలాలు పచ్చదనంతో కళకళలాడాయి. రైతుల మొహాల్లో చిరునవ్వులు వెలిశాయి. Shailu లేకపోతే మా బతుకులు ఇలా బాగుపడేవి కావు అని అందరూ ఆమెను పొగిడారు. Shailu పల్లెకి ఒక ఆశాకిరణంలా మారింది. Shailu కథ మనకి ఏం చెప్తుందంటే, మనసుంటే మార్గం ఉంటుందని, అందరం కలిసికట్టుగా పనిచేస్తే ఎలాంటి కష్టాన్నైనా జయించవచ్చని.